హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో హైదరాబాదీ స్పెషల్ ముస్లిం వెడ్డింగ్ స్టైల్లో చాలా సింపుల్గా మటన్ మరగ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఈ మటన్ మరగ్ని బ్రెడ్తో కానీ రుమాల్ రోటీతో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. ఈ mutton marag తప్పకుండా ట్రై చేయవలసినటువంటి రెసిపీ. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దీంట్లో త్రీ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. మనం దీన్ని నెయ్యితో చేస్తేనే బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లో హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇవి వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుకుంటూ వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు మటన్ విత్ బోన్స్ని తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి దీంట్లోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత రెండు మూడు నిమిషాల పాటు కలుపుకుంటూ నెయ్యిలో వీటిని బాగా వేగనివ్వాలి. చూడండి, ఇలా బాగా వేగిన తర్వాతనే ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని దీంట్లోనే ముక్కలు మునిగే వరకు నీళ్ళు పోసుకోండి. నేను ఇక్కడ త్రీ కప్స్ వరకు వాటర్ పోసాను. ఇలా పోసిన తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక అరగంట పాటు బాగా ముక్కల్ని ఉడకనివ్వాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి ఉడకనివ్వాలి. ఇప్పుడు అంతలోపు పావు కప్పు వరకు బాదంలు కాజులను తీసుకున్నాను. బాదంలని నానపెట్టేసి పొట్టు తీసి తీసుకున్నాను. వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని దీంట్లోనే వన్ కప్పు వరకు పాలను పోసుకోవాలి. దీన్ని ఇప్పుడు మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు మటన్ ఉడికిందో లేదో ఒకసారి చూద్దాం. నాకు thirty to forty five minutes వరకు మటన్ ముక్కలు ఉడికిపోయాయండి. చూడండి, ఇవి మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కాజు బాదం పేస్ట్ని ఇందులోకి వేసుకొని దీంట్లోనే రెండు పచ్చిమిర్చిని చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టుగా అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని రెండు నిమిషాల పాటు మరగనివ్వాలి. ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకోవాలి. నేను ఇక్కడ గ్లాసున్నర వాటర్ పోస్తున్నానండి. మీకు కొంచెం చిక్కగా అనిపిస్తే ఇంకొన్ని వాటర్ పోసుకోవచ్చు. ఇందులో నీళ్లు పోసిన తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి ఇందులో వేసిన నెయ్యి మొత్తం ఇలా పైకి తేలే వరకు దీన్ని ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే పుదీనాను కూడా వేసుకోవాలి. వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ అయ్యేటట్టుగా మొత్తం కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా ముస్లిం వెడ్డింగ్ స్టైల్లో మటన్ మరగ్ని మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ మటన్ మరగ్ని ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. దీన్ని బ్రెడ్తో కానీ రుమాల్ రోటీతో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.